బాబు కాళ్ళేని బతుకు బాబు, ధర్మం చేయండి బాబు.
ప్రతి విధవా నన్ను మనసులో తిట్టుకుంటున్నాడు. వీడికి దానం చేసి వీడి చేత పొగిడించుకుంటా. వీడి మనసులో ఏమనుకుంటున్నాడో వర మహత్యం ద్వారా తెలుసుకుంటా.
ధర్మ ప్రభువులు. ఒరే పీనా చదవా, అర్ధ రూపాయికి ఎట్టొత్తరా బీడీ కట్ట. ఇలాంటి ముష్టి దానాలు చేసావంటే నువ్వు కూడా నాలాగా ముష్టి ఎత్తుకుంటావు.
ఏరా ముష్టి వెధవా, ఏదో అడుక్కునేవాడివి కదా అని దానం చేస్తే మనసులో నన్ను తిట్టుకుంటావా? నిన్ను చంపేసిన పాపం లేదురా, చంపేసిన పాపం లేదు.
ఏ ఏ ఏంటయ్యా అది? బుద్ధి జ్ఞానం లేదా? కాళ్ళు లేనివాడిని పట్టు కొడతావు, నీకు కాళ్ళు పోతాయి, జాగ్రత్త. ఎలా
కిరోసిన్ డబ్బాకి ముక్కు చెవులు తగిలించినట్టు ఏంట్రా ఫేసు, తిరగటు పుచ్చు వెధవా.
ఏంటే ఏంటే కూర్చో పుచ్చు వెధవనా, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా? నరికి అవతల పడేస్తాను జాగ్రత్త.
ఏమండి నేనేమన్నానండి, మీరే చెప్పండి కాస్త.
ఆ అమ్మాయి ఏం మాట్లాడలేదే.
ఏం మాట్లాడలేదా? దీని మనసులో ఏమనుకుందో మీకే తెలుసు. నా మొహం కిరసనాయిల డబ్బాలా ఉందని చంప.
ఏంటి
ఏంటే ఏంటి, నేను ఎక్కడికి వెళ్తాను అక్కడికి వస్తావా?
నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవ పడతావా? ఇందాక కుంటాన్ని కొట్టాడండి, ఇప్పుడు ఈ అమ్మాయితో గొడవ పడుతున్నాడు. మెంటల్ గా ఉన్నాడు. కొట్టండి కొట్టండి పట్టుకుని.
ఈ రోజు రాత్రి వీడితో కలిసి సేట్ చమన్లాల్ నగల దుకాణం దోచుకోవడం. ఆ తర్వాత వీడికి హ్యాండ్ ఇచ్చేసి సింగపూర్ పారిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోతాను.
ఆహా, ఎంత మంచి సౌండ్ వినిపించింది. ఈ విషయం పోలీసులు చెప్తే పేరుకు పేరు వస్తుంది, బహుమానం కూడా వస్తుంది.
అంటే ఇవాళ రాత్రి సేట్ చమన్లాల్ నగల షాప్లో దోపిడీ జరుగుతుందంటావు.
ఖచ్చితంగా జరుగుతుంది సార్.
నీకెలా తెలుసు?
బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు దొంగలు.
మాట్లాడుకుంటున్నారా?
లేదు సార్, ఉట్టినే నిలబడున్నారు.
ఓ, వాళ్ళు మాట్లాడుకోకుండానే నీకెలా తెలిసింది?
అదంతే సార్, ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు నాకు టింగ్ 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 అని సౌండ్స్ వినపడతాయి సార్.
అచ్చా, సౌండ్స్ వినిపిస్తాయి, Sounds వినిపిస్తాయి.
యా యా సార్, yeah.
ఈ సౌండ్ ఎలా ఉంది?
అదేంటి సార్, నిజం చెప్తే సౌండ్ ఇచ్చారు?
ఎరా, మీ దొంగల బ్యాచ్లో షేర్లు పంచుకోవడంలో తేడాలు వస్తే అవతల వాళ్ళ సీక్రెట్లు చెప్పేస్తావా?
అమ్మ తోడు సార్, నాకు ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఆటోమేటిక్గా టింగ్ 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 అని వినిపిస్తాయి సార్.
ఎరా, నేను అంత వెధవలా కనిపిస్తున్నానా?
అంత లేదులేండి సార్.
అంటే కొంత వెధవలా కనిపిస్తున్నా?
అబ్బే అది కాదు సార్, నా ఉద్దేశం అది కాదు సార్.
సరే, ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానో చెప్పు.
మీకు కావాల్సింది అదే కదా సార్. ఓ పని చేయండి, సరిగ్గా నిలబడండి, అటు తిరగండి, అటు చూడండి సార్.
మర్డర్ కేసులో నేను నొక్కేసిన యాభై వేలలో పై వాళ్ళకి వాటా ఇవ్వాలా, నేను ఒక్కడినే నొక్కేయాలా?
అమ్మో
ఎరా సౌండ్ అవ్వలేదా?
అయింది సార్.
మరి చెప్పు.
చెప్తే మీరు నన్ను కొడతారు సార్, మీరు చంపేస్తారు సార్ నన్ను.
కొట్టని చెప్పోయా? సంపని చెప్పు.
మర్డర్ కేసులో వచ్చిన యాభై వేలు పై వాళ్ళకి వాటా ఇద్దామా లేకపోతే మీరు ఒక్కరే నొక్కేద్దామా అని ఆలోచిస్తున్నారు సార్. అదెందుకు సార్?
నా మనసులో లేని మాటలన్నీ కల్పించి చెప్తావురా నువ్వు. రా బయటికి రా, తోలు చేస్తా.
అమ్మా వద్దు వద్దు సార్, బాబోయ్.
మనసులో మాటలు చెప్తావు. ఎలా ఉన్నాయిరా లోపల సౌండ్స్?
సార్ అవి సౌండ్స్ అంటే కాదు, రీ సౌండ్స్.
ఏయ్యా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.